తిరుపతి తొక్కిసలాటను వైసీపీ రాజకీయం చేస్తుందని jc prabhakar reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ హయాంలోనే బోటు ప్రమాదం జరిగిందని, మరి అక్కడికి ఆయన ఎందుకు వెళ్లలేదని ప్రశ్నించారు. అన్నమయ్య ప్రాజెక్ట్, ఎల్జీ పాలిమర్స్, రుయా ఘటనలు లాంటివి చాలానే జరిగినా జగన్ ఎందుకు వెళ్లి పరామర్శించలేదని నిలదీశారు. జగన్ ఫేడ్ అవుట్ అవుతున్నారన్నారు. ప్రతిపక్షాలు రాజకీయం చేయడం దురదృష్టకరమన్నారు. తిరుపతి గురించి రోజా తెలుసుకుని మాట్లాడాలన్నారు. నోరుందని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించమన్నారు.
చాలా దురదృష్టకరం, దానికి డౌట్ లేదు. ఇలాంటివన్నీ ఈ తొక్కిసలాటలు ఇవన్నీ ప్రతిసాట జరుగుతూ ఉన్నాయి. ఎంతమంది పోలీసు ఉన్నా ఎంత పకడ్బందీగా ఉన్నా కానీ జరిగేటి జరుగుతాను. ఎందుకంటే మానవ తప్పిదం. దాన్ని పట్టుకొని ఓ అని అరుస్తారు, తప్పు. ఎందుకు అంతగా అరుస్తున్నారు? ఇప్పుడు ఏమైపోయిందంటే, అందుకే ఎవరో రాబందుల పార్టీ అని పెట్టినారు, కరెక్టే. మీరు చాలామంది రాబందులు చూసినట్టు వల్చర్ అంటారు. మా చిన్నప్పుడు ఎక్కడ ఏదైనా చనిపోయినా ఇమీడియట్గా వాలేటి ఎక్కడి నుంచి వచ్చాడు మాకే తెలియదు. అలా అయిపోయింది వీళ్ళ పరిస్థితి. నాకు ఇంకోటి అర్థం కాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పవర్లో ఉన్నప్పుడు చెట్లన్నీ నరికి చీరలు కట్టుకొని ఇది అది ఆ ఫైవ్ ఇయర్స్ అట్లా గడిపినాడు. మరి ఈరోజు ఏమి సడన్గా ఏమీ లేకుండా పోయినాడు అర్థమేమి? ఆయన పార్టీలోనే ఏదో శత్రుత్వం ఉందని నేను అను. మరి ఇన్ని ఇన్సిడెంట్లు జరిగినాయి చూడండి. బోటు ప్రమాదం ముప్పై తొమ్మిది మంది చనిపోతే ఆయన కనీసం ఆ రోజు అక్కడికి పోయినాడా? ఎందుకు పోలే? ఇప్పుడు ఇదంతా రాజకీయం చేయాలి. ఎందుకంటే ఫేడౌట్ అయినారు, ఫేడౌట్ అయిపోయినారు వీళ్ళు. దాన్ని ఏదో మళ్ళీ రీగెయిన్ చేసుకునే దానికి అంత సేవ రాజకీయమే. ఈ ప్రాజెక్ట్ ఎందుకు పోయిన ఘటనలో ముప్పై మూడు మంది పోయినారు. ఎందుకు పోయినారు? అది తప్పిదం వైఎస్ఆర్ పార్టీదే. అక్కడుండే ఇసుకే అంతా తోలి డబ్బులు చేసుకున్నారు. సడన్గా ఫ్లడ్స్ రావడం, ఆ గుంతలు గింతలుండి మొత్తం ముప్పై మూడు మంది, ఊరికే ముప్పై మూడు మంది ఊరికి ఉంది కానీ చాలామంది పోయినారు. ప్రతిదానికి ఇదేనా? మరి ఆ బుద్ధి ఎందుకు లేదు? ఆ పక్క కూడా పోలే. ఆ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు పోయినారు కనీసం. కానీ మేమేం గలాట చేయలేదే. ఎందుకు పోయింది?